Welcome to TPN Telugu 24 news channel. నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారం కోసం కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి గ్రామ గ్రామాన ఏర్పాటు చేసిన ఫిర్యాదుల పెట్టెలో మండలానికి సంబంధించి ప్రజలు చేసిన ఫిర్యాదుల వివరాలను రాజంపేట మండల కేంద్రంలో స్థానిక MRO, MPDO లకు మండల బీజేపీ నాయకులు MLA గారి తరపున దరఖాస్తులను అందజేయడం జరిగింది.
ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి బండాని నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, MLA రమణారెడ్డి ప్రజలకు ఇబ్బందులు ఉంటే నేరుగా తనకే సంప్రదిస్తే పరిష్కార దిశగా ప్రయత్నం చేస్తానని ఇచ్చిన మాట ప్రకారం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ఫిర్యాదులు పెట్టెను ఏర్పాటు చేశారని, అందులో వచ్చిన వ్యక్తిగత సమస్యలు, విద్య, వైద్యంకి సంబంధించిన సమస్యలు తన పరిధిలో పరిష్కారానికి కృషి చేస్తున్నారని, అందులో భాగంగా వచ్చిన ఫిర్యాదుల్లో రెవెన్యూ, రేషన్ కార్డులకు సంబంధించిన ఫిర్యాదులను ఎంఆర్ఓకి, పింఛన్, పారిశుద్ధ్యంకు సంబంధించిన ఫిర్యాదులను ఎంపీడీఓకి ఇవ్వడం జరిగిందని, గత కొన్ని రోజులుగా ఎన్నికల కోడ్ దృష్ట్యా అధికారులకు ఇవ్వడం కుదరలేదని అన్నారు. వీటి పరిష్కారం విషయంలో అధికారులు ఎమ్మెల్యేకి వివరణగా ఇస్తారని అన్నారు. మండలానికి సంబంధించి ఎంఆర్ఓకి 17 ఫిర్యాదులు, ఎంపీడీఓకి 4 ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. కావున నియోజకవర్గ ప్రజలు ఏ సమస్య ఉన్నా ఫిర్యాదుల పెట్టెలో వేస్తే నేరుగా MLA దృష్టికి పోతుందని అన్నారు.
తన లెటరేట్ పైన రాసి వారికి పంపించడం జరిగింది, ఇచ్చినాము. ఈ రకంగా ఎక్కడైనా సరే ప్రజలకు డైరెక్ట్గా సంబంధాలు పెట్టుకొని ప్రజా సమస్యలను తీర్చే ఉద్దేశం కోసము MLA గారు ఏర్పడినటువంటి ఈ ఫిర్యాదుల పెట్టెను ఇకపైన కూడా గ్రామస్తులు ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలు ఎవరైతే ఉన్నో అందులో ఫిర్యాదుల పెట్టెలు వేయాలి. ఎందుకంటే కామారెడ్డికి వచ్చి MLA గారు కలిసి ఒకరోజు అట్లా రావడానికి ఖర్చులు, ఆ రోజు పని ఖరాబ్ అవుతుంది, కామారెడ్డిలో ఉండడం డే మొత్తం ఖరాబ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఎవరికి కూడా ఇబ్బంది కలిగింద ఉద్దేశంతో MLA గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎవరైనా సరే సమస్యలు ఉంటే మీ మీ గ్రామాల్లో ఫిర్యాదుల పెట్టెలు ఉంటాయి, అందులో వేయండి. వారం రోజులకు ఒకసారి తీసుకొని మీకు స్వయంగా MLA గారు ఫోన్ చేసి మీ సమస్యకు సంబంధించిన సొల్యూషన్ చూపెడతారు.